పూర్వం అవంతి నగరం మహాశక్తివంతమైన రాజ్యంగా పేరు పొందింది. నదులు, కొండల మధ్య పచ్చటి దృశ్యాలు, సుందరమైన తోటలు అవంతి రాజ్యానికి ఒక ప్రత్యేక ఆకర్షణ. ఆ రాజ్యానికి రాజు విజయసేనుడు. కొంతకాలంగా అతను శిరోవేదనతో బాధపడుతున్నాడు.
ప్రభు, మీ శిరోభారానికి చికిత్స చేయడానికి మన ఆస్థాన వైద్యులు వచ్చారు.
వైద్యులు గారు, మీరు మొన్న ఇచ్చిన మూలికలు వాడితే తగ్గినట్టే తగ్గి మళ్ళీ తలనొప్పి మొదలైంది. దీని పరిష్కారం ఏమిటి?
నా దగ్గర ఉన్న అన్ని గ్రంథాలు పరిశోధించి మీ శిరోవేదనకు ఒక అద్భుతమైన కషాయాన్ని తయారు చేశాను ప్రభు. దీనిని 3 పూటలా ఒక వారం సేవించండి, మీకు ఉపశాంతి దొరుకుతుంది.
తప్పకుండా మీరు చెప్పిన విధంగా ఈ కషాయం సేవిస్తాను. చూద్దాం. మహామంత్రి, ఈరోజు జరగాల్సిన ప్రజా దర్బారుని రద్దు చేయండి. నేను ఈ కషాయం సేవించి విశ్రాంతి తీసుకుంటాను.
కొన్ని రోజులు గడిచాయి. కానీ మహారాజుకు మాత్రం శిరోవేదన తగ్గనే లేదు.
మహామంత్రి, ఈ ఆస్థాన వైద్యులకు అసలు వైద్యం వచ్చా? వారం పాటు వారిచ్చిన కషాయం త్రాగినా తలనొప్పి కొంచెం కూడా తగ్గకపోగా ఇంకాస్త ఎక్కువైంది. అబ్బా, తలనొప్పి, దేవుడా!
ప్రభు, నాపై ఆగ్రహించకండి. మీ తలనొప్పి నివారణ కొరకు వివిధ వైద్యులను కలిసి పరిశోధన చేసి మూలికలతో ఈ లేహ్యను తయారు చేశాను, సేవించండి.
అసలే తలనొప్పితో బాధపడుతున్న విజయసేనుడు ఈ మాటలతో అగ్గి మీద గుగ్గిలమయ్యాడు.
ఏమిటి, మా శరీరం మీకు ప్రయోగశాలలాగా కనిపిస్తుందా? ఇతన్ని తక్షణమే ఆస్థాన వైద్యుడి పదవి నుంచి తొలగించండి. మహామంత్రి, మన రాజ్యంలో మంచి వైద్యుడు ఎక్కడున్నాడో కబురు పెట్టి తీసుకురండి.
మహారాజా, మన నగర సరిహద్దుల్లోనే ఉన్న సిరిపురం గ్రామంలో శశాంకుడనే వైద్యుడికి మంచి పేరు ఉంది. అతని హస్తవాసి మంచిదని, ఎంతటి మొండి వ్యాధినైనా ఇట్లే తగ్గించగలడని ఆ గ్రామంలోనే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాల్లో కూడా నానుడి.
అయితే ఇక ఆలస్యం దేనికి? వెంటనే మేము రమ్మన్నామని ఆ శశాంకుడిని పిలిపించండి.
శశాంకుడిని పిలుచుకుని రావడానికి వెళ్ళిన భటుడు ఒక్కడే తిరిగి వచ్చాడు.
నువ్వొక్కడివే వచ్చావే, వైద్యులు శశాంకుడు నీతో రాలేదా? ఆయన ఏమన్నారు? ఏమైనా ఔషధం పంపారా? అసలేమయ్యిందో సవివరంగా చెప్పు.
భటుడు తాను శశాంకుడిని కలిసినప్పుడు ఏమి జరిగిందో కళ్లకు కట్టినట్లు చెప్పసాగాడు. అది సిరిపురంలో ఒక ఆశ్రమం. అందులో శశాంకుడు రామయ్య అనే వ్యక్తికి వైద్యం చేస్తుండగా భటుడు అక్కడికి వచ్చి వైద్యానికి అంతరాయం కలిగించకుండా అక్కడ జరుగుతున్నది వేచి చూడసాగాడు.
సంవత్సరాల తరబడి వేధిస్తున్న నా కడుపు నొప్పి మీరిచ్చిన మందుతో చేత్తో తీసేసినట్టు పోయిందయ్యా. కానీ మీకు ఏమీ ఇచ్చుకోలేని పేదవాడిని.
చూడు రామయ్య, నీకు తెలుసు కదా, ఇవ్వగలిగిన వారి వద్దే డబ్బులు తీసుకుంటాను. అది కూడా నామమాత్రమే.
అయ్యా, మీలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. మీరు చల్లగా ఉండాలయ్యా.
ఇంతలో కొన్ని మూలికలు పట్టుకుని శశాంకుడి శిష్యుడు సదానందుడు ఆయాసపడుతూ హడావుడిగా వచ్చాడు.
సదానంద, మూలికలు తెమ్మని నీకెప్పుడు చెప్పాను? నువ్వెప్పుడు వచ్చావు? అయినా ఎందుకు అలా ఒగరుస్తున్నావు?
ఏం చెప్పమంటారు గురుగారు, పట్నంలో మూలికలు తీసుకుని మన గ్రామానికి బయలుదేరాను. దారిలో బాడుగ బండి కోసం ఎదురు చూశాను. అదేం చిత్రమో కానీ ఎవ్వరు మన ఊరికి బాడుగ బండి కట్టమని చెప్పారు. ఇక విధి లేక నడుచుకుంటూ వచ్చాను. అదే నా అలసటకు కారణం.
బండి వాళ్ళు మన ఊరికి ఎందుకు రానన్నారో నాకు తెలుసు. త్వరలోనే దీనికి ఒక పరిష్కారం దొరుకుతుందని ఆశిద్దాం. సరే, నువ్వు ఈ మూలికలను బాగా శుభ్రం చేసి కల్వంలో వేసి నూరి పెట్టు. నేను ఇప్పుడే వస్తాను.
అలాగే గురుగారు.
ఇంతలో మహామంత్రి సుబుద్ధి పంపిన భటుడు శశాంకుడితో,
అయ్యా, నా పేరు వీరయ్య. మహామంత్రి సుబుద్ధుల వారు తమరిని ఉన్నపళంగా రాజుగారి వద్దకు తీసుకుని రమ్మన్నారు.
ఉన్న పలంగా రాజుగారి వద్దక ఎందుకు?
అయ్యా, కంగారులో అసలు విషయం చెప్పడం మరిచాను. రాజుగారు కొన్ని రోజులుగా తలనొప్పితో బాధపడుతున్నారు. ఆస్థాన వైద్యుల వైద్యానికి కూడా రాజుగారి తలనొప్పి తగ్గలేదు. మీరు వైద్యం బాగా చేస్తారని తెలిసి మిమ్మల్ని వెంటనే వెంటబెట్టుకురమ్మన్నారు.
అంతా విన్న శశాంకుడు కాసేపు మౌనంగా ఏదో ఆలోచించి,
వీరయ్య, నేను రాజుగారి దగ్గరికి రావడం కుదరదు. రాజుగారినే నా దగ్గరికి రమ్మను. పరిశీలించి చికిత్స చేస్తాను.
ఏమిటి, రాజుగారినే మీ వద్దకు రమ్మంటున్నారా? రాజుగారి కోపానికి గురి కాగలరు, ఆలోచించండి.
వీరయ్య, ఇదే నా ఆఖరి మాట. ఇక ఎక్కువగా ఈ విషయం గురించి తర్కించకుండా వెళ్ళి త్వరగా రాజుగారిని వైద్యానికి తీసుకునిరా.
ఇదంతా భటుడి ద్వారా విన్న సుబుద్ధి ఆగ్రహంతో రాజు వద్దకు వెళ్ళి,
చూశారా మహారాజా, శశాంకుడికి పొగరు. మీరు రమ్మని కబురు చేసినా రాకుండా మిమ్మల్నే తన వద్దకు చికిత్సకు రమ్మంటాడా? మీరు ఊ అనండి మహారాజా. ఇప్పుడే వెళ్ళి ఆ శశాంకుడిని బంధించి మీ కాళ్ళ మీద పడేస్తాను.
శాంతించండి మంత్రివర్య, అతని చేత బలవంతంగా చికిత్స తీర్చుకోలేము కదా. అతని ఉద్దేశ్యమేమిటో ఏమో. రేపే మనం ఆ శశాంకుడి వద్దకు వెళదాం. అందుకు తగిన ఏర్పాట్లు చెయ్యండి.
సిరిపురానికి అతి కష్టం మీద రథంలో చేరుకున్నాడు విజయసేనుడు. సైనికులు సిరిపురంలో మహారాజుకి విడిది ఏర్పాటు చేశారు.
మహామంత్రి, మాకు ఉన్న తలనొప్పికి తోడు ఈ ప్రయాణం వలన ఒళ్ళు హూనమయ్యింది. తలనొప్పితో పాటు ఒళ్ళు నొప్పులకు కూడా చికిత్స తీసుకోవాలి.
మీ ఈ పరిస్థితికి కారణమైన ఆ శశాంకుడిని తప్పక దండించవలసినదే ప్రభు.
ఇంతలో శశాంకుడు అక్కడికి వచ్చాడు.
మహారాజులకు మహామంత్రి గారులకు అభివాదములు. నా పేరు శశాంకుడు. మీకు చికిత్స చేయడానికి వచ్చాను.
రండి రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాం.
శశాంకుడు మహారాజు నాడి పరిశీలించి మూలికల నుంచి తీసిన రసాన్ని 2 బొట్లు మహారాజు ముక్కులో వేశాడు.
మహారాజా, ఇలా వరుసగా 3 రోజులు చేయాలి. తర్వాత మీరు రాజధానికి వెళ్ళవచ్చు. మరలా వారానికి నా దగ్గరికి వస్తే ఇలా 3 రోజులు మందు ఇస్తాను. ఇలా 4 దఫాలుగా వైద్యం చేయాల్సి ఉంటుంది.
అయితే మేము ఇక్కడ ప్రస్తుతానికి 3 రోజులు ఉండాలంటారు, అంతే కదా?
అంతే ప్రభు. మరలా నేను రేపు వస్తాను. సెలవు ఇప్పించండి.
అంటూ వెళ్ళిపోయాడు శశాంకుడు. శశాంకుడి ఈ చర్యకి ఆశ్చర్యపోయిన సుబుద్ధి మహారాజుతో,
చూశారా ప్రభు, ఈ శశాంకుడి అహంకారం? మీరు పొమ్మనకుండానే సెలవు అంటూ వెళ్ళిపోయాడు.
కొన్ని రోజులు ఇక్కడ ఉండాల్సి వస్తుంది కదా. ఈలోపు శశాంకుడి పొగరు సంగతి కూడా తేల్చేద్దాం.
ఇంతలో గ్రామాధికారి చలమయ్య వచ్చి,
మహారాజుల వారికి ప్రణామాలు. ఈ 3 రోజులు ఇక్కడ బస చేయడానికి కావలసిన వసతుల గురించి చెబితే నేను పర్యవేక్షక అధికారి దేవదత్తుడు ఏర్పాట్లు చేయగలం.
అలాగే కాని చలమయ్యా, ఇంతకు ఈ శశాంకుడు ఎటువంటివాడు?
మహారాజా, ఆయన మనుషుల్లో దేవుడు, చాలా మంచి వ్యక్తి. పొగరు, అహంకారం మచ్చుకు కూడా కనపడని గొప్ప వ్యక్తి. ఆయన మన ఊరికే కాదు, చుట్టుపక్కల ఉన్న ఊరి వాళ్లకు దొరికిన ఒక వరం. పేదవారికి ఉచితంగా వైద్యం చేస్తుంటారు. ఇప్పుడు కూడా ఒక పేదింటి ఆడపడుచుకు ప్రసవం చేయడానికి హడావిడిగా వెళుతూ కనిపించారు.
విజయసేనుడు భటుడి ద్వారా అక్కడే ఉన్న కొందరు గ్రామస్తులని పిలిపించాడు.
మహారాజా దండాలు.
ఈ గ్రామ వైద్యుడు శశాంకుడు ఎటువంటి వాడు? అతని వలన మీరేమైనా ఇబ్బంది పడుతున్నారా?
మహారాజా, వైద్యులు గారు మా పాలిట దైవం. మాలాంటి పేదోళ్ళ దగ్గర ఒక్క వరహా కూడా తీసుకోకుండా వైద్యం చేయటమే కాదు, గ్రామంలో ఏ సమస్య వచ్చినా గ్రామాధికారి చలమయ్యతో కలిసి పరిష్కరిస్తారు. దురదృష్టం ఏమిటంటే దేవదత్తుడు లాంటి అవినీతి అధికారి మా గ్రామ పర్యవేక్షకుడుగా ఉండటం.
ఇలా గ్రామాధికారి చలమయ్యతో పాటు కొందరు ఊరి ప్రజలను కూడా శశాంకుడి గురించి అడిగి తెలుసుకున్నాడు విజయసేనుడు. ప్రక్కరోజు శశాంకుడు వచ్చి మహారాజుకు మందు ఇచ్చి వెళ్ళిపోయాడు. మూడో రోజు కూడా శశాంకుడు మందు ఇచ్చి,
మహారాజా, ఇక మీరు రాజధానికి వెళ్ళి వారం తర్వాత రండి.
రథంలో సిరిపురం నుండి రాజధానికి విజయసేనుడు బయలుదేరాడు. రహదారి గోతులకు విజయసేనుడి శరీరం అదిరిపోయింది. రాజధాని చేరిన తర్వాత మంత్రితో మహారాజు,
మహామంత్రి, వెంటనే యుద్ధ ప్రాతిపదికన సిరిపురం రహదారిని వేయండి. ఈసారి మనం శశాంకుడి వద్దకు గతుకులు లేని రహదారి మీద వెళ్దాం. ఇంకా ఆ గ్రామంలో వాళ్ళు కోరిన న్యాయమైన కోరికలు తీర్చడానికి తగిన ఏర్పాట్లు చేయండి.
4 రోజుల్లో సిరిపురం రహదారి వేయడం జరిగింది. మహారాజు శశాంకుడి వద్ద చికిత్స తీసుకుని బయలుదేరుతుండగా,
ప్రభు, ఇక మీరు సిరిపురం రానవసరం లేదు. నేనే మీ వద్దకు వచ్చి చికిత్స చేస్తాను.
కారణం తెలుసుకోవచ్చా శశాంక?
దానికి సమాధానం గ్రామాధికారి చలమయ్య చెప్తారు. చలమయ్య, అసలేమి జరిగిందో చెప్పండి.
ప్రభు, కొంతకాలం క్రితం శశాంకులు గారు నా దగ్గరికి వచ్చారు.
అంటూ కొంతకాలం క్రితం ఏం జరిగిందో చెప్పసాగాడు.
ఏమిటి వైద్యులు గారు ఇలా దయచేశారు? కబురు చేస్తే నేనే వచ్చేవాడినిగా.
చలమయ్య గారు, ఇది గ్రామ సమస్య, అందుకే రావాల్సి వచ్చింది.
అయ్యా, నాకు తెలుసు మీరెప్పుడూ గ్రామం గురించే ఆలోచిస్తారని. ఏమిటో సెలవిస్తే నాకు తోచిన పరిష్కారం చేస్తాను.
చలమయ్య గారు, మన గ్రామం నుండి పట్టణానికి వెళ్ళే రహదారి మొత్తం గుంతలు పడి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పై అధికారులకు చెప్పి కొత్త రహదారి వేస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది.
<laughs> అయ్యా, ఇదివరకే నేను ఈ గ్రామ పర్యవేక్షక అధికారి అయిన దేవదత్తుడికి విన్నవించాను. అతను పెద్ద లంచగొండి, అతని వలన ఈ పని కాదు అని అర్థమై దేవుడిపై భారం వేసి మౌనం వహించాను.
అతని వలన పని కానప్పుడు అతని కన్నా పై అధికారి వద్దకు ఈ సమస్య తీసుకెళ్ళొచ్చుగా.
<laughs> అయ్యా, ఆ దేవదత్తుడే అన్ని సమస్యలకు మూలం. అతను ఏ పని చెయ్యడు, ఎవరిని చెయ్యనివ్వడు. అతను బదిలీ అయ్యి వేరే అధికారి వస్తే అన్నా పరిస్థితుల్లో మార్పు వస్తుందని ఎదురు చూస్తున్నాను.
శశాంకుడికి పరిస్థితి అర్థమై మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాని ఉండబట్టలేక శశాంకుడు దేవదత్తుడి దగ్గరికి వెళ్ళాడు.
<laughs> అరే మీరా? నేను ఆరోగ్యంగా ఉన్నాను, మీకేం కబురు పెట్టలేదే.
అయ్యా, నేనే మీతో పనిపడి వచ్చాను. మన గ్రామం నుండి పట్టణానికి వెళ్ళే రహదారి గుంతలమయమైంది. ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గ్రామ పర్యవేక్షక అధికారిగా ఈ విషయాన్ని రాజుగారి దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరిస్తారని వచ్చాను.
<laughs> మొత్తానికి గ్రామస్తుల ఆరోగ్యమే కాదు, గ్రామం సమస్యలు కూడా నెత్తికెత్తుకుంటున్నారన్నమాట. <laughs> సరే, ఆ రహదారికి 20,000 వరహాలు ఖర్చు అవుతుందని అంచనా వేశాడు గుత్తేదారు. అందులో కనీసం నాకు 2,000 వరహాలు ముట్ట చెప్తే పని ప్రారంభించుకోవచ్చు. ఆ పని చేసే గుత్తేదారు ఒక్క వరహా కూడా ఇవ్వనని, అలా చేస్తే తనకేం మిగులుతుందని అంటున్నాడు. నాకేమో లంచం తీసుకుందే పని చేసే అలవాట్లేదు, <laughs> అందుకే ఆ పని ఆగిపోయింది.
శశాంకుడు అతని మాటలకు వస్తున్న కోపాన్ని ఆపుకొని,
అయ్యా, తమరు ఉద్యోగం చేస్తున్నందుకు రాజుగారు జీతం ఇస్తున్నారుగా, మరలా లంచం ఎందుకు?
అడగ్గానే పనులు చేయడానికి నేనేమన్నా నువ్వు పెట్టిన నౌకర్నా? మీరు భలే మాట్లాడుతున్నారు. అది అదే, ఇది ఇదే. పోనీ గ్రామం మీద మీకు అంత శ్రద్ధ ఉంటే గ్రామస్తుల దగ్గర డబ్బులు వసూలు చేసి ఆ 2,000 వరహాలు మీరే ఇప్పించండి. రేపే గ్రామానికి రహదారి వేయిస్తాను.
ప్రజలు కట్టే పన్నులతోనే కదా మీరు రహదారులు నిర్మించేది, మళ్ళీ ఎందుకు డబ్బులు వసూలు చేయాలి?
అంటూ శశాంకుడు అక్కడి నుండి బయటికి నడిచాడు. జరిగిందంతా విన్న మంత్రి సుబుద్ధి శశాంకుడితో,
నాకేమీ అర్థం అవడం లేదు ప్రభు. అసలు నేను అడిగిన ప్రశ్నకి చలమయ్య చెప్పిన కథకి పొంతన ఏంటో తెలియట్లేదు.
కాస్త ఓపిక పట్టండి మంత్రివర్య, మీకు అన్నీ తేట తెల్లమవుతాయి. శశాంక, అటు తర్వాత ఏం జరిగిందో మీరు చెప్పండి.
ప్రభు, మా ఊరి రహదారి కోసం నేను చెయ్యని ప్రయత్నం లేదు. దేవదత్తుడనే లంచగొండి అధికారి డబ్బుల కోసం అడ్డుపడ్డాడు. సరిగ్గా అదే సమయంలో మీరు వైద్యం కోసం కబురు పెట్టారు. నేనే మీ వద్దకు వచ్చి ఉంటే మా రహదారి సమస్య మీ దాకా వచ్చి ఉండేది కాదు. అందుకే మిమ్మల్ని నా వద్దకు పిలిపించుకున్నాను. చివరికి నేను ఊహించినట్టుగానే కొత్త రహదారి నిర్మించారు. నా లక్ష్యం నెరవేరింది కాబట్టి చికిత్స కొరకు నేనే మీ వద్దకు వస్తాను. మిమ్మల్ని నొప్పించుంటే క్షమించండి.
భలా శశాంక, మీరు మనుష్యులను మాత్రమే కాదు గ్రామాలను కూడా చికిత్స చేయగలరు. మంత్రివర్య, ఇప్పుడు అర్థమయ్యిందా శశాంకుడి ఉద్దేశ్యం? ఇప్పుడు కూడా శశాంకుడు పొగరుబోతూ అహంకారిగా కనబడుతున్నాడా? మీరన్నట్టు ఆయన అహంకారి కాదు, ప్రజల కోసం పాటుపడే వ్యక్తి. అంతేకాదు, గొప్ప వైద్యుడు కూడాను. ఇప్పటికే నా శిరోవేదనకు మంచి ఉపశమనం లభించింది.
అర్థమయ్యింది ప్రభు. నన్ను మన్నించండి శశాంకులు గారు, నిజానిజాలు తెలుసుకోలేకపోయాను.
శశాంక, ఇక మీరు నిశ్చింతగా ఉండండి. ఆ దేవదత్తుడిని పదవిలో నుంచి తొలగిస్తున్నాను. మిమ్మల్ని నా ఆస్థాన వైద్యుడిగా నియమిస్తున్నాను.
ధన్యవాదములు మహారాజా. మీలాంటి ప్రభువుల దగ్గర పనిచేయడం నా భాగ్యం.
శశాంకుడి వైద్యం సిరిపురం ప్రజలకే కాదు, అవంతి ప్రజలకి కూడా ఎంతో ఉపయోగపడింది. అలా శశాంకుడిలా నిస్వార్థంగా ఇతరుల శ్రేయస్సు కోసం తమని తాము అంకితం చేసే ఎందరో వైద్యులకు మా వందనములు. వైద్యో నారాయణో హరిః.